నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, ఇంట్లో అద్దం, మనం చూసుకునే అద్దం ఎక్కడ పెడితే మంచిది? అలాగే చాలామంది అద్దం పగిలిపోతే ఇంట్లో ఉంచకూడదు అని అంటారు, అది ఎందుకు సార్?
ఓకే, ఒకప్పుడు అద్దాలు ఏం లేవమ్మా. ఓకే, చెరువులు, తటాకాలు, నుయ్యి, బావి ఇట్లాంటివి ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి చూసుకునేవాళ్ళు మొహం.
ఓకే.
ఓకే, బట్ ఇప్పుడు మన టెక్నాలజీ ఎంతో అడ్వాన్స్ అయ్యాం, ఇంకా అర్థమైంది. ఇప్పుడు మొబైల్లో కూడా మిర్రర్ టెక్నాలజీ వచ్చేసింది.
అవును.
ఓకే, ఎన్నో వాడుతున్నాం మనం. అద్దం పగిలిపోతే ఎందుకు చూడకూడదు? చూడకూడదు అని చెప్పారు సాంప్రదాయం ప్రకారం. ఎందుకు చూడకూడదు? ఇప్పుడు ప్రతి దాంట్లో మనకి మన శాస్త్రంలో కానీ మన సాంప్రదాయంలో కానీ భావన ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు పగిలిపోయిన అద్దంలో నీ మొహం చూసుకున్నావు, అది ఎన్ని ముక్కలు పగిలింది, అన్ని ముక్కలుగా నీ మొహం పగిలింది. నీ భావన బాగుందా?
లేదు.
అందుకనే మనం పగిలిన అద్దంలో, క్రాక్ ఇచ్చిన అద్దంలో, అంటే అట్లా బీట సగానికి బీట ఇచ్చేసింది బీటల వారిని. ఓకే, అటువంటి అద్దంలో మనం చూసుకోవడం వల్ల అంటే ఏంటి, నీ మొహం ఇన్ని ముక్కలుగా అయినట్టుగా ఉంది కదా, ఆ భావన వచ్చింది కదా. ఓకే, కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పగిలిపోయిన అద్దాన్ని ఇమీడియట్గా బయటపడేయమని చెప్పారు. బయటపడేయడం ఎక్కడ పడితే అక్కడ పడేయబాకండి. ఓకే, డస్ట్బిన్లో మంచిగా ఒక కవర్లో పెట్టి డస్ట్బిన్లో పెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట పెట్టండి. ఓకే, మరి అద్దం ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? వాస్తుశాస్త్రం ప్రకారం చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఇది, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఓకే, మనం అద్దమే కదా పెద్ద ఏముంటుంది దానివల్ల, దాంట్లో వాస్తు దోషాలు ఏముంటాయి అని అనుకోవద్దు.
ఓకే.
ఓకే, మనకి వాస్తుశాస్త్రంలో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు మాత్రమే అద్దాలు పెట్టమని చెప్పింది.
ఓకే.
అంటే తూర్పు మధ్య భాగంలో కానీ తూర్పు ఈశాన్యంలో కానీ, అలాగే ఉత్తర మధ్య భాగంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ, ఈ నాలుగు ప్లేసుల్లోనే అద్దాలు పెట్టుకోవచ్చు అని చెప్పింది. ఓకే, అంటే దక్షిణం కానీ పడమర కానీ పెట్టాల్సి వస్తే ఒక మీకు వాస్తు అవగాహన ఉండి మాత్రమే పెట్టాలి అని చెప్తాను నేను. ఓకే, ఎందుకంటే దక్షిణం వైపు కూడా పాజిటివ్ డైరెక్షన్ ఉంది, పడమర కూడా పాజిటివ్ డైరెక్షన్ ఉంది. ఓకే, దక్షిణంలో దక్షిణ ఆగ్నేయం పాజిటివ్ ఉంది, పడమరలో పడమర వాయువ్యం పాజిటివ్ ఉంది.
ఓకే.
ఓకే, దీనికి మాత్రం మీకు వాస్తు అవగాహన ఉంటే మాత్రమే మీరు దాన్ని పెట్టండి, లేకుంటే మాత్రం మీరు తూర్పు ఉత్తరాల్లో మాత్రమే పెట్టండి.
మరి ఎంత సైజులో పెట్టాలి? Okay, minimum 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 to minimum 1 feet by 1 feet minimum. అంటే మన యొక్క ప్రతిబింబం చూసుకునేటప్పుడు మన చక్కగా మన యొక్క బింబం మొత్తం కనిపించాలి. చాలామంది చిన్న చిన్న ఫోటో ఇంత చేస్తారు, అద్దాలు ఇంత చూసి చూస్తూ ఉంటారు. ముక్కోడే కనపడుద్ది, కొంచెం పైకి పెడితే కళ్ళోడే కనపడుద్ది, ఇంకొంచెం పైకి పెడితే బొట్టు పెట్టుకునే ప్లేస్ కనపడుద్ది, అంతేనే కదా. అట్లా అంటే మన యొక్క శరీరాన్ని భాగాలు భాగాలుగా చూడటం తగదు. ఓకే, అంటే ఇక్కడ భావన ఇంపార్టెంట్ అని గుర్తు చేసుకోండి. మనం మన యొక్క ప్రతిబింబం మొత్తం క్లియర్గా కనపడేట్టుగా ఒక అద్దాన్ని ఫిక్స్ చేసుకోవటం, అది కూడా తూర్పు, తూర్పు ఈశాన్యం, ఉత్తరం, ఉత్తర ఈశాన్యంలో పెట్టడం అనేది సూపర్. చాలామందికి డ్రెస్సింగ్ టేబుల్స్ ఇట్లాంటి పెద్ద పెద్దవి వస్తాయి. ఓకే, ఇక్కడ మరీ మరీ గుర్తుంచుకోవాల్సిన విషయం, నేను మరీ మరీ చాలా అండర్లైన్ చేసి చెప్తున్నాను. ఇట్లా వచ్చినప్పుడు ఓకే, మన పడక గదిలోని మన బెడ్ యొక్క పొజిషన్, దాని యొక్క ప్రతిబింబం ఆ అద్దంలో పడకుండా చూసుకోవాలి. అద్దంలో పడకుండా గురుగారు అంటే ఏ మూలకి వెళ్ళినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కనపడుద్ది, అది ప్రతిబింబం పడినట్టు కాదు, అట్లా కాదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం బెడ్ ఒక 2 ఫీట్ హైట్ ఉంది, మనం దాని మీద పడుకున్న తర్వాత ఒక 3 ఫీట్ హైట్ వస్తున్నాం. అంటే మనం పెట్టే అద్దం డ్రెస్సింగ్ టేబుల్ కానీ లేదా పెద్ద అద్దం కానీ 5 ఫీట్ల అద్దం, 6 ఫీట్ల అద్దం, వాటెవర్ అనేది 3 ఫీట్లు పైనుంచే స్టార్ట్ చేసుకోవాలి. అంటే మనం బెడ్ మీద పడుకున్నప్పుడు ఎంత హైట్ వస్తామో ఓకే, దాని పైనుంచి ఆ అద్దాన్ని బిగించుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. అంటే 3, 3.5 ఫీట్ నుంచి ఒక 3 ఫీట్లు, 3.5 ఫీట్లు పెడితే ఏంటంటే మీ యొక్క ప్రతిబింబం పూర్తిగా కనపడుతుంది. ఓకే, మీకు పూర్తిగా కనపడాలి అంటే నేను కింద కాళ్ళ గోళ్ళ దగ్గర నుంచి పైదాకా కనపడాలి అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఓకే, ఆడవారు ఉంటారు, మగ ఆడవారు ఒక్కళ్ళకే అద్దం ఇష్టం అని కాదమ్మా, మగవాళ్ళు కూడా చాలామంది అద్దాలు అతుక్కుపోయే వాళ్ళు ఉంటారు. ఓకే, అటువంటి వాళ్ళు అంటే కింద నుంచి మొత్తం కాళ్ళు గోళ్ళ దగ్గర నుంచి పై దాకా సిక్క వరకు కనపడాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క బెడ్ యొక్క ప్రతిబింబం పడని చోట, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన నైరుతి బెడ్రూమ్లో మంచం ఒక 6x6లో వేసుకుందాం, మన రూమ్ యొక్క వెడల్పు 12x12 ఉందనుకుందాం. అంటే తూర్పు వైపు తూర్పు గోడకి ఈ 6 ఫీట్లు దాటిన తర్వాత అంటే అసలు బింబమే పడదు కదా దాంట్లో, అప్పుడు అక్కడ మనం కింద నుంచి పై వరకు కూడా మనం అద్దాన్ని పెట్టుకోవచ్చు. ఓకే, చాలా ఇంపార్టెంట్గా ఇంకొక విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అద్దాలు చాలా సింపుల్, ఇదేముందని అనుకుంటారు చాలామంది. బీరువాలుగా అద్దాలు వస్తాయి చాలామందికి, కానీ ఆ బీరువాలు ఎక్కడ పెడతారు? ఇంటి యొక్క నైరుతి భాగంలో పెడతారు. ఇది హైలీ డేంజరస్, మరీ మరీ చెప్తున్నాను.
ఎవరెవరి ఇంట్లో అయితే నైరుతి భాగంలో పెద్ద బీరువా వచ్చి దానికి ఒక అద్దం ఉందో, అంటే మనం నైరుతి ప్రొజెక్ట్ అయినట్టుగా భావించాలి. ఏ ఇంటికైతే నైరుతి పెరిగిందో నైరుతి దోషం ఏర్పడుద్ది. నైరుతి పెరిగితే ఏమవుద్ది గురుగారు? ఓకే, మనకి ఆత్మహత్య, హత్య వంటి ప్రవృత్తులు పెరుగుతాయి. అంటే అటువంటి మన సంస్కారాలు పెరుగుతూ ఉంటాయి. అంటే మనకి నేర ప్రవృత్తి నేరాలు చేయాలని కూడా అనిపించవచ్చు. ఓకే, అంటే మన మానసిక స్థితి మారుతూ ఉంటుంది. క్రానిక్ డిసీజెస్కి బారిన పడే ఛాన్సెస్ ఉంటుంది. ఇంటి యజమాని ఎప్పుడు కూడా ఏదో ఒక మానసిక వ్యధతో బాధపడుతూ ఉంటాడు. ఓకే, అంత ఇంపార్టెంట్ అయిన విషయం. ఇల్లంతా వాస్తు కట్టుకున్నాం గురుగారు, ఓకే, అన్నీ మా సిద్ధాంతి కూడా చూశారు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సరే నాన్న, మీ సిద్ధాంతి గారు చూసి వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేసావంటే ఇంట్లో సామాను సర్దుకున్నాం గురుగారు. ఎక్కడేం పెట్టావురా బాబు అంటే నైరుతిలో ఒక బీరో పెట్టాం, దానికి అద్దం ఉందా? ఉంది, అయిపోయావు. ఇంత సింపుల్. అంటే ఏ డైరెక్షన్లో ప్రొజెక్ట్ అవ్వాలో ఆ డైరెక్షన్లో మాత్రమే ప్రొజెక్ట్ అవ్వాలి, అంతేగాని రాంగ్ డైరెక్షన్లో ప్రొజెక్ట్ కాకూడదు. అంటే నైరుతిలో పెద్ద పెద్ద అద్దాలు ఉన్న బీరువాలను పెట్టడం నిషిద్ధం, చాలా డేంజర్. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఎవరైనా ఉంటే కూడా జాగ్రత్తగా చూసుకోండి. దాన్ని అద్దాన్ని పూర్తిగా తీసివేయడానికి ప్రాబ్లం ఉంది, తీయడానికి రావట్లేదు అంటే కనుక దాన్ని చక్కగా ఏదైనా పోస్టర్, ఓకే, ఏదైనా ర్యాపర్ లాంటిది అంటించేసేయండి. అంటే దాంట్లో ప్రతిబింబం చూసుకోకుండా ఉండండి.
Okay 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 sir, ధన్యవాదాలు సార్.
హరి ఓం శివం.